ఎప్పుడూ వ్యక్తి యొక్క ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి అతని భవిష్యత్తును ఎగతాళి చేయకు. ఎందుకంటే సమయానికి ఎంత శక్తి ఉందంటే అక్కడ ఒక బొగ్గును కూడా నిదానంగా నిదానంగా వజ్రంగా మార్చవచ్చు. బంధం రక్తాన్ని అవదు, స్పందన ఫీలింగ్స్ది అవుతుంది. ఫీలింగ్స్ కలిగితే తెలియని వాళ్ళు కూడా మనవాళ్ళు అయిపోతారు. ఫీలింగ్స్ లేకపోతే మనవాళ్ళు కూడా పరాయి వాళ్ళు అయిపోతారు. మనిషి అన్నింట్లోనూ మార్పు తీసుకొస్తాడు. అయినా సరే ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ తనకు తాను మాత్రం మారడు. ధర్మం కంటే కర్మ ఎందుకు గొప్పదంటే ధర్మం చేసి భగవంతుణ్ణి అడగాల్సి వస్తుంది. ఇక్కడ కర్మ వల్ల తనకు తాను ఇవ్వాల్సింది వస్తుంది. అర్థం కాలేదా? మరోసారి వినండి. అహంకారం సంస్కారంలో ఉన్న తేడా ఏమిటంటే అహంకారం ఇతరులను వంచి సంతోషపడుతుంది. సంస్కారం తనకు తాను వంగి సంతోషపడుతుంది.